జగన్మోహన్ రెడ్డి గారి షేర్ల బదిలీ సరస్వతి ఇండస్ట్రీస్ సంబంధించి, సిమెంట్స్ కాదు, సరస్వతి ఇండస్ట్రీస్కి సంబంధించి దానిపైన ఏదో నానా యాగి జరుగుతుందని చెప్పేసి లాయరు అక్కడ వాడిన పదజాలాన్ని హెడ్డింగ్లుగా పెట్టుకొని సంతోషపడే వాళ్ళకి ఇక్కడ విషయం ఏంటంటే, నేను ఈడీ కేసుల విచారణ పూర్తయిన తర్వాత నా వాటా నేను బదిలీ చేయాలనుకున్నాను, గిఫ్ట్ డీడ్గా ఇచ్చాను. దాని మీద ఒక కారణం చెప్పాను, ప్రేమ అనురాగంతో ఇస్తున్నాను అని. ఇప్పుడు వారు నాకు పట్ల వ్యతిరేకంగా ఉన్నారు కాబట్టి ఆ రద్దు చేసుకునే అధికారం నాకుంది అని జగన్, భారతిరెడ్డి గారు ఇద్దరు పిటిషన్ వేశారు. అందులో ఆక్షేపించడానికి ఏమి లేదు. మీరు మన వీడియోలనే కనుక గమనించినట్లయితే సుప్రీంకోర్టుకు సంబంధించి ఒక తీర్పు, లేదంటే హైకోర్టుకు సంబంధించినటువంటి ఒక తీర్పు చెప్పా. ఒక సుబ్బారావు గారు తన తాత ఇచ్చిన ఆస్తిని అనుభవిస్తూ తాతని బయటికి గెంటేసినప్పుడు మేము ఏం చేశాము అంటే, వీరు వృద్ధాప్యంలో మమ్మల్ని ఆదరిస్తారు, మమ్మల్ని సంరక్షణ బాధ్యతలు తీసుకుంటారు అనే ఉద్దేశంతో ఇచ్చాము ఇవి. కానీ ఆ ఉద్దేశం నెరవేరినప్పుడు రిజిస్ట్రేషన్ రద్దు చేయండి అంటే కోర్టు ఓకే చెప్పింది, రూలింగ్ కూడా పాస్ చేసింది. ఏమని? గిఫ్ట్గా ఇచ్చినటువంటివి లేదు మరొక ఉద్దేశంతో అయినా సరే రిజిస్ట్రేషన్ చేసినా సరే ఆ రిజిస్ట్రేషన్ని రద్దు చేసుకునే అధికారము ఉన్నది అని. కోర్టులకు సంబంధించిన తీర్పుల మీద మనం ఎప్పటికప్పుడు వీడియోలు పెడుతూనే ఉంటాం, మీరు గమనించే ఉంటారు. అదే గనక ఆ తీర్పునే గనక ఒకవేళ NCLT జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా ఇచ్చినా కూడా తీర్పు సుప్రీంకోర్టు దాకా వెళ్ళే అవకాశం ఉంటుంది. ఈ రూలింగ్నే ఉదహరిస్తే ఆయన షేర్లు ఆయనకి ఖచ్చితంగా బదిలీ చేయాల్సి వస్తుంది. ఎందుకంటే విల్ అంటే మనం వీలునామా అంటాం కదా, విల్. అప్పట్లో నా విల్ ఎలా ఉంది అంటే ఇలా ఉంది, వీళ్ళ మీద నాకు ప్రేమ అనురాగాలు ఉన్నాయి కాబట్టి నేను బదిలీ చేస్తున్నా, గిఫ్ట్ డీడ్ ఇస్తున్నాను అని. ఇప్పుడు లేదు అని తెలిసిన తక్షణం దాన్ని రద్దు చేసుకునే హక్కు దఖలు పడుతుంది కదా సుప్రీంకోర్టు, హైకోర్టు రూలింగ్స్ ప్రకారం. అది NCLT అర్థం చేసుకోవాలి, అర్థం చేసుకుంటుంది. అర్థం చేసుకోకపోయినా ఇదే విషయాన్ని వాదిస్తారు కూడా. దీనికి సంబంధించి ఎవడో గోడలు ఎగరేసుకుంటూ సంకల గుద్దుకున్నంత మాత్రాన, ఒక టైటిల్ పెట్టి ఏదో సునకానందం పొందినంత మాత్రాన జరిగేదేం లేదు. అంతగా అయితే ఇప్పుడు మనం ఒక కొత్తగా ముసలి వయసులో ఒక పెళ్ళి అనకూడదు చేసుకున్న తర్వాత ఆ వివాహంలో మరి కూతురికి అల్లుడికి ఒళ్ళు మండుతుంటే వాళ్ళు కూడా కోర్టులకు ఎక్కితే దాని మీద కూడా రాస్తే ఎలా ఉంటుంది? ఇవన్నీ కుటుంబ వ్యవహారాలు, మనం చాలాసార్లు చెప్పాం. కుటుంబ వ్యవహారాలు కాకపోతే హై ప్రొఫైల్ కేసులు కాబట్టి వీళ్ళు రాసుకుంటారు, తప్పేం లేదు. కానీ అది తిరగబడి తిరిగి కర్మ కనుక ఫలితాన్ని అనుభవించాలని చూపించింది అనుకోండి వెంటనే, ఇక అప్పుడు మామూలుగా ఉండదు బాధలు, వర్ణనాతీతం అన్నమాట. ఇప్పుడు వినుత అనే ఒక ఆవిడ జగన్మోహన్ రెడ్డి రాసలీలలు అంటూ ఏమేమి వాగినది ఖచ్చితంగా అదే పదం వాగిందో దానికి ఫలితం అనుభవిస్తుంది కదా. అంటే మనము శృతి మించి రాగాన పడినప్పుడు ఇలాంటివి కర్మ ఫలితాలు చూపిస్తాయి. ఇలాంటి ఆస్తికి సంబంధించిన కేసులు తొందరలోనే మనం చూడబోతాం. ఇతర పత్రికాధిపతులు లేదంటే ఛానళ్ళ యాజమాన్యాలకు సంబంధించి కొడుకుల మధ్య పోరు ఇలాంటివి. అవి వాళ్ళు కోరుకుంటున్నారేమో తెలియదు కానీ సాక్షికి సంబంధించి ఇలాంటివి లోతుగా పరిశీలించి అలాంటి కథనాలు అయితే వేయదు. ఎందుకంటే వాళ్ళకి ఉన్న ఎలివేషన్లు వేసుకోవడమే చేత కాదు, ఇవి ఎక్కడ చూపిస్తుంది. NCLTకి సంబంధించి నేషనల్ కంపెనీ లా ట్రిబ్యునల్స్ ఏం చేస్తాయి? మన ముందున్న ఆధారాల ప్రకారం వాదిస్తాయి. ఇప్పుడు షర్మిల గారు కానీ, విజయలక్ష్మి గారు కానీ, అంటే విజయమ్మ గారు కానీ, వారు వాళ్ళ తరపున లాయర్లకి ఈ కేసు గెలిపించండి అని చెప్తారు తప్పితే ఓడిపోతాం మేము, ఓడిపోయేలాగా వాదించండి అని చెప్తారా? కాదు కదా. ఈ క్రమంలో వారి దగ్గర ఉన్న ఆధారాలు వాదనని ముందు పెడతారు. నేను నా కొడుకు ఒకే ఇంట్లో ఉంటున్నప్పుడు ఇంకా అతనికి అధికారాలు లేవు, మా నుంచి లాక్కుంటున్నారు అనడానికి ఆధారం ఎక్కడుందని విజయలక్ష్మి గారు నిన్న ఆమె తరపు లాయర్ ద్వారా వాదించారంటున్నారు. అంటే దాని అర్థం ఏంటి? తల్లిని చెల్లిని ఇంట్లోంచి బయటికి గెంటేశారనేటప్పుడు ఈ వాదనకు అర్థం ఏంటి మరి? ఒకే ఇంట్లో ఉంటున్నామంటే మినిమం సెన్స్ ఉండాలి కదా రాసేటప్పుడు ఇట్లాంటివి. అవేవి పట్టించుకోము. క్యారెక్టర్ అసాసినేషను, వీలైనంత బురద చల్లటం, వాడు కడుక్కుంటా కూర్చుంటాడు. ఇది ఈ కేసుకు సంబంధించిన అవగాహన. రాబోయే రోజుల్లో తీర్పులను బట్టి మనం మాట్లాడుకుందాం. తీర్పులను బట్టి అంటే ఫలితాన్ని బట్టి కాదు, ఏ ఆధారాలు బట్టి ఏ జడ్జి ఏ బెంచి ఎలా తీర్పు ఇచ్చింది అనేది. బాయ్.